అంటా ఉన్నారు వారు. అమ్మమంటే అమ్ముతాము, దానికేముంది అధ్యక్ష? దాని గురించి కాదు. ఈరోజు పరిశ్రమలు రావాలి, పరిశ్రమలకు సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ కూడా లాభం బాటలో నడవాలనే ఒక ప్రయత్న భాగంలో ఈరోజు మరి రెవెన్యూ మినిస్టర్ గారు మరి క్యాబినెట్ అంతా కూడా నిర్ణయం చేసి దానికి ట్రాన్స్ఫర్ చేస్తే, ఈరోజు ట్రాన్స్ఫర్ చేసినంత మనం అమ్మిన ఎవరికైనా భూములు అమ్మితే వాల్యుయేషన్ అధ్యక్ష, దానికి ఈ భూమి విలువ డెబ్బై ఐదు కోట్లకు సంబంధించి ఒక వాల్యుయేషన్ చేస్తే దాన్ని అమ్ముకున్నారు అమ్ముకున్నారని గ్లోబల్ ప్రచారం చేస్తే ఎట్లా అధ్యక్ష?
హరీష్ రావు గారు.
సార్, నేను ఇంకా దీంట్లో డీటెయిల్గా పోను, ఇంకో ఫామ్లో వస్తా. కానీ దండు మల్కాపూర్లో ఇండస్ట్రియల్ ఎస్టేట్కు BRS ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక్క రూపాయి లేకుండా రాష్ట్ర ప్రభుత్వం టీఎస్ఐసికి అక్కడ నాలుగు వందల ఎకరాల భూమి ఇచ్చాం. మరి మీరు డెబ్బై ఐదు కోట్లకి ఎందుకు పెట్టిన? మీరు కూడా జీవో మార్చి ఫ్రీగా ఇస్తున్నామని చెప్తే, ఫ్రీగా టీఎస్ఐసికి వస్తే ఇంకెక్కువ ఇండస్ట్రీస్ను ఆకర్షించవచ్చు. ఫ్రీగా మీరు ఈ ల్యాండ్ను ఇండస్ట్రియలిస్టులకు, ప్రపంచ ఇండస్ట్రియలిస్టులకు మీరు ఇచ్చినట్టయితే ఇంకా చాలా పెద్ద పెద్ద కంపెనీలు మనకు వచ్చి ఎక్కువ ఉద్యోగాలు వస్తాయి. కనుక ఈ జీవోను మార్చి ఫ్రీగా ఇస్తామని చెప్పండి, అప్పుడు మీరు భూమి అమ్మలేదంటే నేను నమ్ముతా అధ్యక్ష. ఇకపోతే అధ్యక్ష, ఎట్లయినా ఇంటలెక్చువల్ మినిస్టర్ కదా శ్రీధర్ బాబు గారు, ఈ can twist anyway అధ్యక్ష. అయితే మిగతా విషయాలకు పోతే గౌరవనీయులు ఉప ముఖ్యమంత్రి గారు ఫామ్ మెకనైజేషన్కు BRS ప్రభుత్వం ఒక్క డబ్ రూపాయి ఇవ్వలేదు అన్నాడు. డ్రిప్పు స్ప్రింక్లర్లకు ఒక్క రూపాయి ఇవ్వలేదు అన్నాడు. రైతులకు ఇన్సూరెన్స్ డబ్బులు కట్టలేదు అన్నారు. నేను మెస్ ఛార్జీలు ఎస్సీ ఎస్టీ బీసీ పిల్లలకు పెంచలేదు అన్నారు. సభలోని ఇప్పుడే మాట్లాడారు. దీని మీద I want to challenge the minister. ఎందుకంటే అన్నం ఉడికిందా లేదా చూడాలంటే ఒక మెతుకు ముట్టుకుంటే చాలు. అంటే ఇవాళ భట్టి విక్రమార్క గారి మాటల్లో నిజాయితీ ఎంత ఉందంటే నేతి బీరకాయల్లో నెయ్యి ఎంతనో భట్టి గారి మాటల్లో నిజాయితీ అంత. నేను ఉత్తుత్తగా మాట్లాడతలేను ఈ మాటల మీద. నేను ఇప్పుడే నా రాజీనామా లేఖను స్పీకర్ ఫార్మెట్లో మీకు ఇస్తా. ఒకవేళ ఇవన్నీ వీటికి మేము ఇచ్చి ఉండకపోతే ఇచ్చి ఉండకపోతే నా రాజీనామాను మీరు యాక్సెప్ట్ చేయండి. ఇచ్చుంటే భట్టి గారు రాజీనామా లెటర్ను సీదా గవర్నర్ దగ్గరికి పోయి ఇస్తారా అని మీ ద్వారా వారిని అడుగుతా ఉన్నా. ఒకటి అంటే అన్ని అబద్ధాలు, గోబెల్స్. మేము మెస్ ఛార్జీలు పెంచింది నిజం, ఫామ్ మెకనైజేషన్కు డబ్బులు ఇచ్చింది నిజం, డ్రిప్ స్ప్రింక్లర్లకు డబ్బులు ఇచ్చింది నిజం, రైతు బీమాకు రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో ఎనిమిది వందల ఎనభై మూడు కోట్లు, పంతొమ్మిది ఇరవైలో తొమ్మిది వందల యాభై ఒక్క కోట్లు, ఇరవై ఇరవై ఒకటిలో పద్నాలుగు వందల యాభై ఆరు కోట్లు, ఇరవై ఒకటి ఇరవై రెండులో పదకొండు వందల అరవై ఆరు కోట్లు, ఇరవై రెండు ఇరవై మూడులో పదకొండు వందల ముప్పై తొమ్మిది కోట్లు మేము కట్టాం. సో ఈ రకంగా దయచేసి సభను తప్పుదోబట్టించే విధంగా మాట్లాడొద్దని గౌరవ భట్టి విక్రమార్క గారిని కోరుతా ఉన్నా. ఇకపోతే ఈ రోజు చర్చ విషయానికి వద్దాం.
గౌరవనీయులు భట్టి విక్రమార్క గారు రెండు రూపాలుగా చర్చ నడిపారు. ఒకటి మీరు అసెంబ్లీలో పెట్టినటువంటి వైట్ పేపర్ మీద చర్చ ఒకవైపు నడిపారు, ఇంకొక వైపు ఆర్బీఐ రిపోర్ట్ మీద ఇంకొక వైపు నడిపారు. I will discuss on both the sides. First me white paper మీదనే మాట్లాడతా, సెకండ్ ఆర్బీఐ మీద మాట్లాడతా. మీ వైట్ పేపర్ బుక్ కూడా నేను తెచ్చుకున్నా. ఇది అసెంబ్లీలో మీరు పెట్టిన వైట్ పేపర్. నేను ఇళ్ళకెళ్ళే చెప్తున్నా తప్ప ఒక్క వర్డ్ కూడా వేరే చెప్పను. This is your own report. ఇకపోతే అధ్యక్ష, వైట్ పేపర్ వైట్ పేపర్ విషయానికి వస్తే ఆరు లక్షల డెబ్బై ఒక్క వేల ఏడు వందల యాభై ఆరు కోట్లు BRS ప్రభుత్వ హయాంలో అప్పు చేశారని ఈ వైట్ పేపర్ ద్వారా మీరు చెప్పారు. ఈరోజు కూడా మీరు ఒక పేపర్ పెట్టారు హౌస్లో. మిమ్మల్ని అభినందిస్తా ఉన్నా. నిజాలు ఇక్కడ కనీసం ఒక్క దగ్గరైనా నిజం చెప్పారు. ఏం చెప్పారు? ఏడాది Congress పాలనలో లక్ష ఇరవై ఏడు వేల రెండు వందల ఎనిమిది కోట్ల రూపాయలు అప్పు చేశాము అని చెప్పారు. అంటే లక్ష ఇరవై ఏడు వేల రెండు వందల ఎనిమిది కోట్లు మొదటి ఆర్థిక సంవత్సరమే చేశారంటే నెక్స్ట్ ఏమవుతుంది? నెక్స్ట్ ఇయర్ నుంచి మన జిఎస్డిపి పెరుగుతుంది, మన ఎఫ్ఆర్బిఎం లిమిట్ పెరుగుతుంది. ఈ లెక్కన మీరు క్యాలిక్యులేట్ చేసుకుంటూ పోతే ఐదేళ్లలో ఒక లక్ష ఇరవై ఏడు వేల కాడికి క్యాలిక్యులేట్ చేస్తేనే ఆరు లక్షల ముప్పై ఎనిమిది వేల కోట్లు అవుతుంది. జిఎస్డిపి పెరిగి మన ఎఫ్ఆర్బిఎం లిమిట్స్ పెరిగితే ఏమవుతుంది? ఐదేళ్లలో Congress ప్రభుత్వం ఏడు లక్షల కోట్ల రూపాయల అప్పు చేస్తుందని మీరు ఒప్పుకున్నారు. ఈ సభ సాక్షిగా మీరు పెట్టిన రికార్డులోనే BRS ప్రభుత్వం పదేళ్లలో ఆరు లక్షల డెబ్బై ఒక్క వేల కోట్లు చేస్తే ఐదేళ్లలోనే మేము ఏడు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేయబోతున్నాము అని చెప్పకనే ఈ సభలో స్పష్టంగా మీ నోట్ ద్వారా రాష్ట్ర ప్రజలు చెప్పారు. అంటే ఐదేళ్లలో మాకు మమ్మల్ని మించిపోతున్నారు ఒకటి. ఇకపోతే అధ్యక్ష ఇకపోతే అధ్యక్ష ఈరోజు కొన్ని విషయాలు భట్టి గారు కూడా మాట్లాడుతూ, సరే పదే పదే హరీష్ రావు గారు బడ్జెట్ అని మాట్లాడినారు, రేపు మేము కూడా భట్టి గారి బడ్జెట్ భట్టి గారి బడ్జెట్ అని మాట్లాడాల్సి వస్తుంది. సో ఎప్పుడైనా కూడా ఏంటంటే ఎవరు బడ్జెట్ ప్రవేశపెట్టినా యాజ్ ఫైనాన్స్ మినిస్టర్గా బడ్జెట్ ప్రవేశపెడతారు తప్ప వ్యక్తులు పెట్టరనేటువంటి విషయాన్ని సీనియర్ నాయకులుగా వారు గుర్తించాలని కూడా కోరుతా ఉన్నా. ఇలా ఆర్థిక మంత్రిగా వారు కొన్ని విషయాలు మాట్లాడారు, అది మళ్ళీ చెప్తా. కానీ ఇప్పుడు ఇందాక మా భట్టి గారు మాట్లాడుతూ మిగులు రాష్ట్రంగా అప్పచెప్పాం, అప్పులు చేశారు అన్నారు. మరి రెండు వేల పద్నాలుగులో రెవెన్యూ మిగులు మూడు వందల అరవై తొమ్మిది కోట్లయితే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ఐదు వేల తొమ్మిది వందల తొంభై నాలుగు కోట్లు మిగులు. మొన్న మీరు రీఅప్రాప్రియేషన్ కింద రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగో సంవత్సరానికి సంబంధించి బడ్జెట్ ఆర్ఈ చేసినప్పుడు కూడా పదిహేడు వందల నాలుగు కోట్ల రూపాయల మిగులు అని ఈ భట్టి గారే ఈ శాసనసభలోనే పెట్టారు. అంటే మీరు ఆ రోజు మాకు మూడు వందల అరవై తొమ్మిది కోట్ల మిగులు రాష్ట్రాన్ని అప్పచెప్తే మీ లెక్కల ప్రకారంగా మీరు ఈ శాసనసభలో పెట్టిన బడ్జెట్ బుక్కుల ఆధారంగా పదిహేడు వందల నాలుగు కోట్ల రూపాయల మిగులుతో ఈ రాష్ట్రాన్ని మేము మీకు అప్పచెప్పాము. మేము కూడా సర్ప్లస్ స్టేట్గానే మీకు అప్పచెప్పాము. అయితే అధ్యక్ష, ఈరోజు ఈ మిగులు రాష్ట్రం సర్ప్లస్ బడ్జెట్ అంటే ఏంటి అధ్యక్ష? అంటే మనము మిత్తీలు, జీతాలు, పెన్షన్లు, అదేవిధంగా అన్ని రకాల సబ్సిడీలు అన్నీ పోయిన తర్వాత మిగిలేదాన్ని మనం ఖర్చులు బొంగ మిగిలేదాన్ని రెవెన్యూ సర్ప్లస్ అంటాం. అంటే మేము కూడా మిగులు రాష్ట్రంగానే మీకు అప్పచెప్పాం. ఇది నా మాట కాదు, ఇది శాసనసభలో మీరు చెప్పిన మాట. ఇకపోతే అధ్యక్ష, మరి ఇందాక కూడా భట్టి గారు ఒక మాట మాట్లాడుతూ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో మీరు చాలా డబ్బులు కట్టాలి కదా, లక్ష ఇరవై ఐదు వేల కోట్లని పాపం లేని ఆవేశం తెచ్చుకొని చాలా ఆవేశంగా చెప్పారు. ఇప్పుడు రెండు వేల పద్నాలుగు పదిహేనులో రాష్ట్రం ఏర్పడ్డప్పుడు ఈ రాష్ట్ర బడ్జెట్ అరవై ఎనిమిది వేల కోట్లు. అరవై అరవై ఎనిమిది వేల కోట్లకే ఒక విద్యుత్ సబ్సిడీకి పదిహేను వేల కోట్లు కడతారా? ఆ రోజు అవసరం ప్రకారంగా ఆ రోజు కట్టాం. అరవై ఎనిమిది వేల కోట్లతో దశ దిశ లేని పరిస్థితుల్లో ఈ రాష్ట్రం ఏర్పడితే మేము ఈ రాష్ట్రాన్ని చాలా బాగా అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తూ మీకు రెండు లక్షల తొంభై మూడు వేల కోట్ల బడ్జెట్తో ఈ రాష్ట్రాన్ని మీకు అప్పచెప్పాం. అరవై ఎనిమిది వేల కోట్లు ఎక్కడా, రెండు లక్షల తొంభై మూడు వేల కోట్లు ఎక్కడనో ఇలా భట్టి గారు ఆలోచించాలి. ట్యాక్స్ రెవెన్యూ రెండు వేల పద్నాలుగు పదిహేనులో మేము అధికారంలోకి వచ్చిన నాడు ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క స్వంత ఆదాయం ముప్పై ఐదు వేల ఏడు వందల డెబ్బై కోట్లు. కానీ మేము దిగిపోయిన నాడు ఈ రాష్ట్ర ప్రభుత్వ ఆదాయం లక్ష యాభై మూడు వేల ఎనిమిది వందల ముప్పై ఏడు కోట్లు. అంటే రాష్ట్ర ప్రభుత్వ స్వంత ఆదాయం ముప్పై ఐదు వేల కోట్ల నుంచి ఐదంతలు పెంచి లక్ష యాభై మూడు వేల కోట్లతో మీకు ఈ రాష్ట్రాన్ని అందించాం. అది మీరు మర్చిపోతా ఉన్నారు. ఇకపోతే అధ్యక్ష, ఎక్స్పెండిచర్ ఎక్స్పెండిచర్ చూస్తే రెండు వేల పద్నాలుగు పదిహేనులో అరవై రెండు వేల కోట్లుంటే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో రెండు లక్షల నాలుగు వేల ఎనభై ఐదు కోట్ల రూపాయల ఎక్స్పెండిచర్ చేశాం. పర్ క్యాపిటల్ ఇన్కమ్ మేము వచ్చినాడు లక్ష ఇరవై నాలుగు వేల రూపాయల తలసరి ఆదాయం ఉంటే మేము మీకు అప్పచెప్పినాడు ఈ రాష్ట్ర పౌరుని యొక్క తలసరి ఆదాయం మూడు లక్షల యాభై ఆరు వేల ఐదు వందల అరవై నాలుగు కోట్ల రూపాయలతో అప్పచెప్పాం.
జిఎస్డిపి మేము ప్రభుత్వం ఏర్పరిచినాడు నాలుగు లక్షల యాభై ఒక్క వేల కోట్లుంటే మేము మీకు అప్పచెప్పినాడు ఈ రాష్ట్ర జిఎస్డిపిని మూడంతలకు పైగా పెంచి పదిహేను లక్షల ఒక వెయ్యి తొంభై ఎనిమిది వేల కోట్ల రూపాయలతో ఈ రాష్ట్రాన్ని మేము మీకు అప్పచెప్పాం. ఆ రకంగా మేము చక్కగా రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోయాం. ఈ పదేళ్లలో కూడా, ఈ అప్పుల్లో కూడా మాకు ఒక ప్రత్యేకమైన పరిస్థితి ఏర్పడ్డది. కేంద్ర ప్రభుత్వం వరుసగా రెండు కరోనా సంవత్సరాలు వచ్చినాయి. దేశమే కాదు ప్రపంచ ఆర్థిక వ్యవస్థ కుప్పకూలిన పరిస్థితి. అలాంటి రెండు వరుస కరోనా సంవత్సరాలను కూడా మా పదేళ్ల పాలనలో మేము ఎదుర్కొన్నాం. అప్పుడు ఒక ప్రత్యేక పరిస్థితుల్లో కేంద్ర ప్రభుత్వం ఈ దేశంలోని అన్ని రాష్ట్రాలకు కూడా one point seven five percent F R B M అదనంగా తీసుకొని మీరు ఖర్చు పెట్టండి, క్యాపిటల్ ఎక్స్పెండిచర్ చేయండి అని కేంద్రం ఆదేశిస్తే దాని కింద రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో పదిహేడు వేల ఐదు వందల యాభై ఎనిమిది కోట్ల అప్పు, రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు కరోనాలో పదివేల ఏడు వందల ఇరవై నాలుగు కోట్ల అప్పు, ఉదయ్ స్కీమ్ బలవంతంగా కేంద్రం మన మీద రుద్దితే తొమ్మిది వేల కోట్ల రూపాయల అప్పు, ట్యాక్స్ డెవల్యూషన్ మనకు హక్కుగా రావాల్సిన ట్యాక్స్ డెవల్యూషన్ను అప్పుగా తీసుకోమని కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన రెండు వేల నాలుగు వందల యాభై తొమ్మిది కోట్లు, ఇవన్నీ కలిపితే దాదాపు నలభై వేల కోట్ల రూపాయలు కరోనా వల్ల కేంద్ర ప్రభుత్వ నిర్ణయాల వల్ల ఈ రాష్ట్రం మీద అదనంగా అప్పుల భారం వచ్చింది కూడా దీంట్లో భాగమని కూడా వారు ఈరోజు గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ఇకపోతే అధ్యక్ష, భట్టి గారు నేను మొదలే చెప్పాను, రెండు భాగాలుగా చెప్పారు. ఒకటి మీరు మీరు చెప్పిన లెక్కలు, రెండు ఆర్బీఐ లెక్కలు. నేను మీరు చెప్పిన లెక్కలు వైట్ పేపర్ లెక్కలకే వస్తూ ఉన్నాయి. ఇక వైట్ పేపర్ లెక్కలకు వస్తే అధ్యక్ష, మీరు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ అప్పు ఆరు లక్షల డెబ్బై ఒక్క వేల కోట్లని చెప్పారు. అయితే అది మేమేమంటున్నామంటే which is not correct అని మేము అంటున్నాం. ఎట్లా not correct అంటున్నాం అది నేను వివరించదలుచుకున్నా మీకు ఇప్పుడు. ఎందుకంటే ఈ ఆరు లక్షల డెబ్బై ఒక్క వేల కోట్లలో రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడే నాటికి, మేము ప్రభుత్వం చేపట్టే నాటికే డెబ్బై రెండు వేల ఆరు వందల యాభై ఎనిమిది కోట్లు అప్పటి ఆంధ్రప్రదేశ్ అప్పు వారసత్వంగా మాకు వచ్చింది. ఒకటి. రెండు, వివిధ సంస్థలకు గ్యారంటీల రూపంలో అప్పటి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన అప్పు పదిహేను వేల కోట్ల రూపాయలు కూడా మాకు వచ్చింది. మూడు, ఈ ఆరు లక్షల డెబ్బై ఒక్క వేల కోట్లలో భట్టి గారి తెలివితేటలకు మేధస్సుకు మొక్కాలి. ఎందుకంటే మీరు ప్రభుత్వం వచ్చింది డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై మూడు, కానీ BRS పార్టీ అప్పుల్లో ఎప్పటిదాకా పెట్టిండ్రు? మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు దాకా మీరు చేసిన అప్పులు కూడా మాకే కలిపినావు నాయన నువ్వు. అది ఎంత అంటే పదిహేను వేల ఒక వంద పద్దెనిమిది కోట్లు. Congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక తీసుకున్న అప్పు పదిహేను వేల ఒక వంద పద్దెనిమిది మాకే కలిపిండ్రు.
డెబ్బై రెండు వేల కోట్లు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి వారసత్వంగా వచ్చింది, మా ఖాతాలనే వేసిండ్రు. రెండు కలిపితే ఎనభై ఏడు వేల ఏడు వందల డెబ్బై ఆరు కోట్లు. ఈ ఎనభై ఏడు వేల ఏడు వందల డెబ్బై ఆరు కోట్లు మాకు సంబంధమా? ఇది BRS అప్పు కాదు కదా, అది వారసత్వంగా వచ్చింది ఒకటైతే, మీరు ప్రభుత్వంలోకి వచ్చినాక డిసెంబర్ ఏడు నుంచి మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు దాకా చేసిన అప్పును కూడా మా ఖాతాలో వేసి గోబెల్స్ ప్రచారం చేసిన భట్టి గారికి అభినందనలు. ఇకపోతే అధ్యక్ష, ఇక గ్యారంటీలుగా రెండు వేల పద్నాలుగు కంటే ముందు గ్యారంటీల రూపంలో వారసత్వంగా వచ్చిన అప్పు పదకొండు వేల ఆరు వందల తొమ్మిది కోట్లు. అది పదిహేను వేలేమో మీరు చేసింది, వారసత్వంగా వచ్చిందేమో గ్యారంటీల రూపంలో పదకొండు వేల ఆరు వందల తొమ్మిది, పదిహేను వేల నూట పద్దెనిమిది భట్టి గారు చేసిన అప్పును BRS ఖాతాలు వేసిండు. అది పదిహేను వేల నూట పద్దెనిమిది భట్టి గారు అప్పు, అది నీ భాషలోనే చెప్తున్నా, ఏం చేయాలి మరి. ఇకపోతే డెబ్బై రెండు వేల ఆరు వందల యాభై ఎనిమిది కోట్లేమో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి వారసత్వంగా వచ్చిన అప్పు. ఈ మూడు జమ చేసుకోండి. ఈ మూడు కలిపితే ఎంత అయిందంటే తొంభై తొమ్మిది వేల మూడు వందల ఎనభై ఐదు కోట్లు. ఈ లక్ష ఈ తొంభై లక్ష ఎందుకు నేను కలప, ఒక రూపాయి తక్కువనే చెప్తా. తొంభై తొమ్మిది వేల మూడు వందల ఎనభై ఐదు కోట్లలో అసలు BRS పార్టీకి ఏం సంబంధం? ఇది కూడా మా ఖాతాలేసి మీ యొక్క తెలివితేటలు ప్రదర్శించారు, మీకు అభినందనలు. ఇకపోతే మీరు విడుదల చేసినటువంటి వైట్ పేపర్లో, ఇందులో ఈ బుక్లో, ఇందులో మీరేం రాశారు? సరే, ఇందాక మీరు చెప్పిన కాళేశ్వరము, మిషన్ భగీరథ, గొర్రెలు తదితర అన్నీ కూడా మనమే కడుతున్నాం రాష్ట్ర ప్రభుత్వం. అవన్నీ కలిపి కార్పొరేషన్లు తీసుకొని రాష్ట్ర ప్రభుత్వం చెల్లిస్తున్న అప్పు ఎంత అంటే లక్ష ఇరవై ఏడు వేల రెండు వందల ఎనిమిది. I agree, ఇది తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం కట్టాలి. దీన్ని రాష్ట్ర ప్రభుత్వ అప్పుగానే చూద్దాం. ఎఫ్ఆర్బిఎం అప్పు మూడు ఎనభై తొమ్మిది ఆరు వందల డెబ్బై మూడు, కార్పొరేషన్ల అప్పు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వమే చెల్లిస్తుందో అది లక్ష ఇరవై ఏడు వేల రెండు వందల ఎనిమిది. ఇకపోతే మూడోది, government guarantee loans which are raised by S P V and serviced by them. అంటే కార్పొరేషన్ అప్పు, ఒక నిమిషం మంచిగా లేదు, please please don't disturb me, don't disturb me, I'm not yielding.
కాదు కాదు ఇప్పుడు మీరు ఆహా, నే- హ, ఇప్పుడు లేదండి, నేనేం అనట్లేదండి. నేను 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 చెప్పేది ఏంటంటే వారు అసలు బయట కానీ సభలో కానీ లేకపోతే స్పీకర్ గారికి ఏదో నోటీస్ ఇచ్చారని చెప్పారు. అన్నీ కూడా ఆ గ్యారంటీస్ సంబంధించే కదా, గ్యారంటీస్ సంబంధించే కదా. ఆ గ్యారంటీస్ మరి మీరు ఓకే అంటారు. ఇప్పుడు మరి నేను ఆర్బీఐ అట్లా ఇచ్చింది, సభలో మీ మీద మూమెంట్ ఏంటంటే నోటీస్ ఇస్తాం, మీ మీద చర్యలు తీసుకోవాలంటారు. ఇప్పుడేమో సభలో ఒప్పుకుంటుంది. మరి ఒప్పుకున్న తర్వాత ఇక ఇంకా చర్చ ఏముంది అసలు?
అదే కదా మేము చెప్పేది. ఒప్పుకున్నందుకు ధన్యవాదాలు సార్. ఒప్పుకున్నందుకు ఆర్బీఐ ద్వారా పుస్తకంలో చూపించింది కరెక్ట్ కాదు, మీరు చెప్పింది కరెక్ట్ అని ఒప్పుకున్నందుకు ధన్యవాదాలు.
Thank you Bhatti గారు. ఆర్బీఐ లెక్క చెప్తా, మీ లెక్క చెప్తా. ఇప్పుడు మీ లెక్కలో ఉన్నా మీ లెక్కలో ఉన్నా ఇప్పుడు మీ లెక్కలో మీ బండారం బయట పెట్టినా కదా. భట్టి గారు చేసిన అప్పు పదిహేను వేలు మా ఖాతాలో కలిపిండు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి వచ్చిన డెబ్బై రెండు వేలు మా ఖాతాలో కలిపినవు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మనకు కార్పొరేషన్ల ద్వారా ఉన్న పదకొండు వేలు మా ఖాతాలో కలిపి లక్ష కోట్లు BRS కు సంబంధం లేని అప్పును BRS ఖాతాలో వేసింది. అయితే ఇప్పుడు కుల్లం కుల్లా చెప్పినా నువ్వు ఒప్పుకున్నావు. లక్ష కోట్లు మీ మాకు BRS ప్రభుత్వంలో చెయ్యని దాన్ని కూడా మా ఖాతాలో వేసినా ఒప్పుకున్నావు, ధన్యవాదాలు. ఇక రెండవది రెండవది ఇందులో ఇంకొక రెండు ఉన్నాయి అధ్యక్ష. గవర్నమెంట్ గ్యారంటీ ఇవ్వలేదు, గవర్నమెంట్ కట్టవలసిన అవసరము లేదు. అది ఎంత అంటే యాభై తొమ్మిది వేలు. గవర్నమెంట్ గ్యారంటీ ఇచ్చింది, గవర్నమెంట్ కట్టవలసిన అవసరం లేనిది తొంభై ఐదు వేల కోట్లు. ఈ రెండు కలిపితే ఎంత అంటే అధ్యక్ష, గవర్నమెంట్ రాష్ట్ర ప్రభుత్వ ఖజానా నుంచి యాభై నాలుగు వేల ఎనిమిది వందల డెబ్బై ఆరు కోట్లు. అంటే మొత్తంగా అధ్యక్ష, శ్వేతపత్రంలో మీరు చూపించిన ఆరు లక్షల డెబ్బై ఒక్క వేల ఏడు వందల యాభై ఏడు కోట్ల నుంచి మేము తీసుకోని అప్పు తొంభై తొమ్మిది వేల మూడు వందల ఎనభై ఐదు, ప్రభుత్వం కట్టవలసిన అవసరం లేని అప్పు లక్ష యాభై నాలుగు వేల ఎనిమిది వందల డెబ్బై ఆరు కోట్లు తీసేస్తే BRS ప్రభుత్వం అచ్చంగా చేసిన అప్పు ఎంత అంటే నాలుగు లక్షల పదిహేడు వేల కోట్లు మాత్రమే. ఈ నాలుగు లక్షల పదిహేడు వేల కోట్లలో కూడా కరోనా సమయంలో ఇందాక నేను చెప్పిన ఉదయ్ స్కీము కానీ రాష్ట్రానికి